ఇదేంది వనపర్తి KCR నా పక్కన నిలబడున్నాడు ఇక్కడ. వలసల వనపర్తిని వరి పంటల వనపర్తి చేసిన మునగాడెవడు?
నిరంజన్ రెడ్డి సార్ వచ్చినందుకే కదా, ఆయన వచ్చినందుకే మాకు కొంచెం అమలు దొరికింది.
జిల్లా కోసం పరితపించి అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టినారు.
ఇలా హైదరాబాద్ పట్టుకోలేదు వనపర్తి కింద.
నిరంజన్ రెడ్డి గారు ఉద్యమ వ్యవస్థాపక నాయకుడు. ఆయన కృషితోని ఆయన కన్న కల నెరవేరి బ్రహ్మాండంగా పనులు జరిగినాయి.
ఏమనకూడదు ఇప్పుడు medical college, collector office, S P office.
మంచి జరిగినప్పుడు, ప్రేమతోని పని జరిగినప్పుడు చాలా బ్రహ్మాండంగా ఆయనను గెలిపించాలి.
అంతకుముందు అడక తినుకుంటా వైరాల పొట్టు పోతుంటిమి. నీ ధర్మం పుణ్యాన మేము మంచిగా ఇప్పుడు ఊరు ఊరు పట్టుకొని బతున్నాం.
ప్రతి పల్లె, ప్రతి గ్రామం కూడా అభివృద్ధి కావాలంటే తప్పకుండా మనం నిరంజన్ రెడ్డి వైపే ఉండాలి.
నిరంజన్ రెడ్డి గారిని మళ్ళొకసారి మీరు ఆశీర్వదించాలి. నిరంజన్ రెడ్డి గారి కారు గుర్తుకే ఓటేయాలి. బ్రహ్మాండమైన మెజార్టీతోని నిరంజన్ రెడ్డిని గెలిపించాలని మాట్లాడుతా ఉన్నా.